బాహుబలి బిల్డప్ ఏదైతే జరిగిందో అప్పుడు ఒక జర్నలిస్టు ఇంగ్లీష్లో sir are you an atheist అంటే ఎస్ I'm an atheist ఆయన అంటము, అది రెండు మూడు సార్లు చూడటము, ఓ ఇంట్రెస్టింగ్ అనుకున్నాను, నథింగ్ మోర్.
హ్మ్. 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 హ్మ్.
ఒక వ్యక్తి నేను నాస్తికుడినంటే ఈయన మనవాడే అని నేను కావలించుకునే మతతత్వపు భావన నాకు లేవు.
హ్మ్. హ్మ్.
అది మతంలో ఉంటుంది, ఈయన నా కులం అను, ఈయన నా మతం అను, అందరూ different conclusions in life.
హ్మ్. హ్మ్.
So నేను మూడు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత ఆయన గుడికి వెళ్ళిన ఫొటోస్ చూశాను. ఫొటోసే కాకుండా వీడియో క్లిప్పింగ్ కూడా ఎవరో పంపించారు.
అవును.
నాకు కొంచెం చిరాకేసి,
అవును. హ్మ్.
ఆయన గుడికి వెళ్ళినందుకు చిరాకేలా, అది ఆయన హక్కు.
హ్మ్.
ఆయన గర్వ్ సే కహో హమ్ హిందూ హై అని ఆయన అంటే నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్.
నాకు ఎట్లా ఉంటుంది అభ్యంతరం, నేను ఎవరిని అభ్యంతరం పెట్టడానికి?
హ్మ్.
It is his freedom of worship and religion and belief and so on. నాకు చిరాకు ఎందుకు వేసిందంటే, నువ్వు మూడు రోజుల క్రితం నాస్తికుడిని అన్నావు అని, అంటే నాలాంటి వాళ్ళని బద్నాం చేస్తున్నావు నువ్వు అని. ఇప్పుడు రేపు నన్ను అంటారుగా, నువ్వు నాస్తికుడిని అంటున్నావు, నువ్వు గుడికి వెళ్తావా అని అడుగుతారు. అందుకని నాకు అబ్జెక్షన్ అనమాట.
Okay.
So you be true to the definition of the word.
హ్మ్.
నేనున్నాను, నిజానికి నేను గుడికి వెళ్తాను, ప్రార్థనకు కాదు,
హ్మ్.
ఆ గుడిలో సౌందర్యాన్ని చూడటానికి, శిల్పకళా సౌందర్యాన్ని. నేను తిరిగినన్ని మసీదులు, చర్చిలు, గుళ్ళు, దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు కూడా తిరిగి ఉండకపోవచ్చు.
ఎవరు తిరిగుండరా?
ఎక్కడైనా ఒక ఏన్షియంట్ స్ట్రక్చర్, మాన్యుమెంట్, ఆర్ట్ అది ఉంటే నేను వెళ్తాను చూడటానికి, ఆస్వాదించటానికి, అబ్బురపడటానికి.
హ్మ్.
See, religious belief and other beliefs have had such power on human creativity and skill that it developed these marvelous examples of what the human is capable of. ఇదంతా మన వారసత్వమే.
Correct.
So we must celebrate it. కొబ్బరికాయ కొట్టను, పూజ చేయను అనే తప్పిస్తే ఎక్కడైనా హిందువులకు మాత్రమే ప్రవేశం అంటే నేను లోపలికి వెళ్ళను. I remain outside. I'm a visitor, I'm a guest.
Okay.
ఎంతవరకు ఆ రూల్ పర్మిట్ చేస్తుందో అంతవరకు వెళ్ళటానికి నాకు కుతూహలం, ఉత్సాహం ఉంది. ఇప్పుడు సోమనాథ్ దేవాలయం దగ్గర నుంచి అన్ని దేవాలయాలకి నేను వెళ్ళాను.
హ్మ్.
ఇప్పుడు నేను గుడికి వెళ్తాను, నేను అదే అంటున్నది.
హ్మ్. అన్నారు. అవును.
I go there to admire what is there. Rajamouli garu చొక్కా తీసేసి వస్త్రం కప్పుకుని లాంఛనాలతో గుడిలోకి వెళ్ళారు, అంటే ప్రార్థన చేయటానికి వెళ్ళారు.
అవును.
అలాంటప్పుడు నాస్తికుణ్ణి అని చెప్పుకోవద్దు అని నేను అంటున్నాను.
ఎందుకు అని అంటే మాలాంటి వాళ్ళకి అపవాదం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మేము వెళ్ళం కదా, ప్రార్థన చేయటానికి వెళ్ళం కదా.
హ్మ్.
ఇప్పుడు నేను వాస్తుని నమ్మను, మీరెవరు చూడనప్పుడు నేను వాస్తు పండితుడికి డబ్బులు ఇచ్చి నేను చేస్తే నేను యా అట్లానే ఇది బాగాలేదు, ఇది పద్ధతి కాదు అని చెప్పటం అనమాట.
హ్మ్. మీరన్నదానికి వాల్యూ ఉండదు కదా అక్కడ. యాహ్! హ్మ్.
Beyond that nothing else. ఆయన ఐన్ ర్యాండ్ ఫాలోవర్ని, I'm very influenced by her అని కూడా అన్నారు.
హ్మ్.
మరి ఐన్ ర్యాండ్ ఏమో స్టాంచ్ ఏథీయిస్ట్ ఆవిడ.
హ్మ్.
ఆవిడ సోషల్ ఫిలాసఫీ ఏమైనా కావచ్చు, she a strong atheist. మరి నేను ఏథీయిస్ట్ అంటున్నారు, అలాగే ఐన్ ర్యాండ్ is influential అని అంటున్నారు, మరి మీరు ఇలా చేయటం బాగాలేదు అన్నది నా పేచీ.
హ్మ్. హ్మ్.
పేచీ అంటే ఆయన ఎవరో నాకు తెలియదు, నేను చెప్తుంది ఆయన వింటాడో కూడా తెలియదు, ఆయన దాకా వెళ్ళేది తే అవకాశం కూడా ఉండకపోవచ్చు.
యాహ్! <laughs> అవును. అవును. అవును.
But this is my stance. ఆయనకి చెప్పట్లా, పబ్లిక్కి చెప్తున్నా.
యెస్. పబ్లిక్స్ చెప్తున్నారు.
నేను అటువంటి నాస్తికుడిని కాదు. నేను గుడికి వెళ్తే మీకు ఎప్పుడైనా నేను కనిపిస్తే నేను పూజ చేయటానికి కాదు అక్కడికి వెళ్ళింది అని ఆ మాట చెప్పటానికి.
ఓకే.